బ్రిలియంట్ కదా, టెన్ డిఫరెన్స్ ఉంది అంటే అమేజింగ్ యాక్చువల్లీ.
అదే సార్, సార్
ఇక్కడికి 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 టెన్ డిగ్రీస్,
అది ఓపెన్ ల్యాండ్కి మనకి క్రాప్ కవరేజ్ అంతే. సాయిల్ టెంపరేచర్ ఉంటుంది, మైక్రోబయోమ్. ఇది బ్యారన్ ల్యాండ్ మనకు open forty five degree.
forty four degree.
అదే మనం లోపలికి వెళ్ళిన తర్వాత
చూద్దాము.
ఈ లీఫ్ బెద్దలు పెడతా ఉంటాయి బాగా. అంటే ఇది మినుము పంట అనగానే రైతు
నో, ఇప్పుడు దీంట్లో వీళ్ళు వరి వేయలేదా?
వేస్తారు సార్. ఇది ఇది కాదు పెట్టిన తర్వాత వెంటనే ప్యాడీ వేస్తారు సార్.
ఇది అయిన తర్వాత అంటే దీంట్లో బేసికలీ గ్రీన్ మెన్యూర్ లాగానే ప్లాన్ చేస్తున్నారు అంతేనా ఇది?
ఇది గ్రీన్ మెన్యూర్ అంటే సింగిల్ మోనో క్రాప్ సార్ మనం వేసేది.
అవును.
ఇప్పుడు థర్టీ టూ క్రాప్స్ వేసాం కదా సార్.
ఓకే, ఫస్ట్ సంవత్సరం మీరు చేసినప్పుడు మీకు దానికన్నా ముందు మీరు ఇంకా పాత పద్ధతిలోనే చేస్తూ ఉంటారు.
లోడ్ లేదంటే
అప్పుడు ఒకసారి చేంజ్ చేసినప్పుడు మీకు దిగుబడిలో ఏమైనా
అప్పుడు ముప్పై ఐదు బస్తాలు అట్లా ఉండేది
ఆ, ఆ, పాత పద్ధతుల్లోనా?
పాత ఆ టైప్లో.
ఆ, ఆ,
మనం ఎప్పుడైతే మన ఇంట్లోకి వచ్చామో బిల్డింగ్ కొంచెం తగ్గింది సార్.
ఉమ్.
ఒకటి రెండు సంవత్సరాలు
ఎంతెంత వచ్చినప్పుడు?
మనకి ముప్పై ఇరవై ఎనిమిది నుంచి ముప్పై బస్తాలు అలా వచ్చింది. దానికి దీనికి నాలుగైదు.
ఒక ఐదు బస్తాలు. అందరూ కలిసి కమ్యూనిటీ పరంగా ఎవరో ఒకరు చేస్తారు, వాళ్ళే కొంచెం ప్రాఫిట్ అమ్ముతారు. అలా పెట్టుకుంటే కొంచెం సక్సెస్ఫుల్ అవుతుంది.
ఎస్ సార్. అంటే మనం వివో వైజ్ వెళ్తున్నాం కదా సార్. మనం ఒక వివోలో ఒక ఎస్హెచ్జిని ఐడెంటిఫై చేసి ఒక ఉమెన్ ట్రైనింగ్ ఇచ్చి ఆ అమ్మాయిని మనం పెట్టించే విధంగా సార్.
అవును అవును,
ఆమె లోన్ తీసుకుంటుంది, పెట్టుకుంటుంది. ఇక హండ్రెడ్ ఫార్మర్స్ ఉన్నారనుకోండి, హండ్రెడ్ ఫార్మర్స్కి మనకి ఏంటంటే ప్యాడీ వచ్చేటప్పటికి ఇవన్నీ షెల్ఫ్ లైఫ్ తక్కువ ఉన్నాయి సార్. కొన్ని ఇమీడియట్ ఇన్స్టెంట్గా ట్వంటీ ఫోర్ అవర్స్ వాడాల్సి ఉంటాయి, కొన్ని ఏమో త్రీ మంత్స్ వాడాల్సి ఉంటాయి.
కరెక్ట్,
అందుకని సీజన్ స్టార్ట్ అయిన వెంటనే ఆ త్రీ మంత్స్ ఉన్నాయని తయారు చేయించడం బల్క్ క్వాంటిటీ.
అవును,
ఫస్ట్ ఎక్కువగా ఏంటంటే రైతు ఎక్కువగా అంటే పెస్టిసైడ్స్కి గబుక్కునే వెళ్తారు, ఇవి రెడీగా కావాలని.
వెళ్తారు.
బండి మీ వెనకమాల మేము తిరగలేము.
అలా తయారు చేసి పెట్టామనుకోండి వీళ్ళకి రెడీగా రెడీమేడ్గా ఉంటుంది. ఇంకోటి ఏంటి మన ఆలోచన సార్ ఏంటంటే ఈ స్ప్రే చేయడానికి కూడా ఎక్కువ మంది ఇష్టపడట్లే.
మీరు ఎక్కడెక్కడికి వెళ్తారు. స్లో మా నియోజకవర్గం మొత్తం తెలుసు.
అందుకని వాళ్ళనే కస్టమైజ్డ్గా వచ్చి స్ప్రే చేసేస్తారు. పర్ కాస్ట్ యూనిట్ ఎకరాకి ఎంత తీసుకునే విధంగా ప్రిపరేషన్ వాళ్ళదే, స్ప్రేయింగ్ కూడా వాళ్ళదే, అట్లా తయారు చేస్తున్నాం సార్.
అంతే.
అలాగే మనం ఇక్కడ బీఆర్సీ పక్కనే ఇవాళ ఇచ్చాం, తయారు అవుతుంది సార్, తయారు చేస్తున్నాము.
చాలే.
ఓకే,
చేస్తే ఏంటంటే రైతు కూడా వీడింగ్ వీడి వీడి సైడ్ వాడకూడదు సార్. మన కాన్సెప్ట్ ఏంటంటే
అంటే కలుపు అనేది నీకు ఇబ్బంది.
అవును, వాడకూడదు.
కలుపు మందు వాడకూడదు. కలుపు మందు హైలీ కాస్ట్ ఉంది, క్యాన్సర్ కాదు.
ఓకే
అందుకే ఇది డెమోస్ చేస్తాం సార్. ఈ సంవత్సరం మనం వంద డెమోస్ పెట్టుకున్నాం, హండ్రెడ్ చేస్తాం.
okay, thank you.
ఉంది వాటర్. I can compromise on the quality, sir. Second tell అండి. అదే నాకు పదివేలు తప్పదు దానికి. I didn't compromise on quality. అది గవర్నమెంట్ స్కీమ్స్ ఇవన్నీ. She is taking interest. So వీళ్ళు ఏమన్నారంటే కనీసం ఒక ఫిఫ్టీన్ థౌసండ్ పర్ మంత్ ఏమన్నా ఇవ్వగలిగితే బయట నుంచి ఎవరన్నా తీసుకుంటాము ఫ్యూ అవర్స్.
మన డియూ గారిని అడిగాం సార్.
అదే అదే.
మన ఎంటీఎస్ ఇక్కడ నాలుగు బస్తాలు నాలుగు
now ఇప్పుడు సెవెంటీ అంత చూపిస్తాం సార్. Earlier they were having hard water seven hundred T D S, brought it down to seventy five now. So ఇక్కడ నుంచి మళ్ళీ డ్రింకింగ్ వాటర్ ఇక్కడ బయట క్లాస్ రూమ్స్ చదువుతున్నట్టు ఇక్కడ బయట ఉందని మళ్ళీ అండర్ గ్రౌండ్ పైప్ లైన్ వేసి డైరెక్ట్ డైనింగ్ హాల్ దగ్గర తీసుకెళ్ళాం సార్.
అంటే ఇప్పుడు మనము దీంతో పాటు వాళ్ళది మెయింటెనెన్స్ ఎన్ని రోజులకు ఒకసారి వస్తూ వాళ్ళు వచ్చి వాళ్ళు ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఎన్ని సంవత్సరాలు
సిక్స్ మంత్స్కి ఒకసారి వాళ్ళు వస్తారు. I'm taking I'm taking care. ఇది మనం ఆ తర్వాత టూ ఇయర్స్ వాళ్ళు చేస్తారండి. After that payment token.
ఏ తరగతి నుంచి ఏ తరగతి వరకు ఉంది?
ఈరోజు బాపులపాడు మండల్ ఆరుగొలనులో ఈ ప్రకృతి వ్యవసాయం, సేంద్రియ వ్యవసాయానికి సంబంధించి ఫీల్డ్ విజిట్ కి రావడం జరిగింది. యాక్చువల్లీ అంటే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎప్పుడూ కూడాను మనం రెండు వేల నలభై ఏడు నాటికి స్వర్ణాంధ్రప్రదేశ్ ని అచీవ్ చేయాలి అని అన్- చెప్తూ ఉంటారు. దాంట్లో భాగంగా మనము జిల్లా గ్రాస్ వాల్యూ యాడెడ్ జీవీఏని పెంచాలి అంటే నేచురల్ ఫార్మింగ్ ఒక మంచి అవకాశం. దానికి జిల్లాలో ఈ న్యాచురల్ ఫార్మింగ్ కి మనం ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటూ ఉన్నాము. దాంట్లో భాగంగా ఈ రోజు ఇక్కడ మన కాన్సెప్ట్ ఏమంటే ఒక రైతుని మోటివేట్ చేసి ఆ రైతుని చూసి మిగిలిన వాళ్ళందరూ కూడా ఆ, మారాలి అనే కాన్సెప్ట్. యాక్చువల్లీ ఇప్పుడు నేనే స్వయాన చూసినట్టు న్యాచురల్ ఫార్మింగ్ లో మనము ఈ పిఎండిఎస్ చేస్తాము, డ్రై సోయింగ్. దాంట్లో ఒక ముప్పై రెండు రకాల క్రాప్స్ ని ఆ, చేను బాగా పడాలి అనే ఉద్దేశంతో, దాన్ని సారవంతంగా తయారవ్వాలి అనే ఉద్దేశంతో ఫస్ట్ వేయడం జరుగుతుంది. అవన్నీ తీసి చూస్తే వేరులన్నీ కూడాను ఎంత కిందకు వెళ్ళింది అంటే మనము కెమికల్స్ పద్ధతిలో చేసినప్పుడు అంత వేరులు కిందకి వెళ్ళడము, వేరులు అంత గట్టిగా ఉండడము జరగదనమాట. ఇది మనం చూస్తున్న ఒక ప్రూఫ్. వేరులు ఎప్పుడు కిందకు వెళ్తాయి, ఎప్పుడు బలంగా ఉంటాయి, అప్పుడు సాయిల్ మొత్తం కొంచెం ఫ్రీ అయిపోయి పోరస్ అయిపోయి సాయిల్లో ఉన్న న్యూట్రియంట్స్ అన్ని కూడాను ప్లాంట్ అబ్జర్వ్ చేసుకునే దానికి వీలుంటుంది. అది ఈ రోజు చూసాము. ఇక్కడ ఒక రైతును చూసి ఆల్రెడీ చాలా మంది రైతులు న్యాచురల్ ఫార్మింగ్ కి షిఫ్ట్ అవడం చాలా హర్షణీయం. మళ్ళీ ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ ఎక్స్పెరిమెంట్ మనం చేసింది ఏమంటే, ఓ గుర్రపు డెక్క ఏముంది, వాటర్ హయాసింత్ ని ఆ, మనము చాలా వరకు వాటర్ క్యానల్స్ లో, కాలువల్లో తీసేదానికి ప్రభుత్వం చాలా కష్టపడుతూ ఉంటుంది. అలాంటి వాటర్ హయాసింత్ గుర్రపు డెక్కతో ఇక్కడ ఎరువును కూడా తయారు చేశారు. సో దీనివల్ల మనము యాక్చువల్లీ మనం ఏది వేస్ట్ అనుకుంటామో దాని నుంచి ఒక సంపద సృష్టి చేసేదానికి కూడా వీలు ఉంటది యాక్చువల్లీ. సో ఇది it is a part of circular economy also. So అది కూడా చూడడం జరిగింది. నేను కృష్ణా జిల్లా రైతులందరికీ రిక్వెస్ట్ చేసుకున్నది ఏమంటే, దయచేసి న్యాచురల్ ఫార్మింగ్ వైపు మీరందరూ కూడా ఇంట్రెస్ట్ తీసుకుంటే ఖచ్చితంగా అందరి జీవితాలు బాగుంటాయి. మనం ఎన్వైరన్మెంట్ ని బాగా పెట్టుకోవచ్చు, ఇన్కమ్స్ కూడా పెరుగుతాయి, మంచి ఫుడ్ ని అందరికీ అందించే వాళ్ళం అవుతాము. పంట కూడాను ఎ- ఎలాంటి న్యాచురల్ డిజాస్టర్స్ వచ్చినా ఆ, అది కూడాను అప్పుడు పంట కూడా దాన్ని తట్టుకునే శక్తి కూడా వస్తుంది. Thank you.